నేను నళిని జాగ్రత్తగా ఉంటాం. సలలిత మురళి, మంజుల రవళి, మోహన జావళి, అస్మదీయ మదీయ నళిని.
ఏమిటిదంతా? ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడు, లేకపోతే పళ్ళు.
ఓహో, పెళ్లి కానీ చెప్తాను ఈ పని.
అందాక గోళ్ళు గిల్లుకుంటూ కూర్చో, అవుతుంది నీ పెళ్ళి.
ఓహో, ఇవాళ గట్టిగా అడిగేశాగా. తిరిగి రాగానే అందరికంటే ముందు మన పెళ్లి చేస్తానన్నాడు కృష్ణయ్య.
రాగానంటే ఎక్కడికి వెళ్ళారే?
చెప్పకూడదు, దేవరహస్యం, అందుకే నాకు చెప్పలేదు.
అయితే ముప్పు లేదు.
ఇదిగో చూడు,
చూశాను,
వనితలంతా మా వాసుదేవుని విడిచి ఉండలేరు, మా వాసుదేవుడు నన్ను విడిచి ఉండలేడు, నేను నిన్ను విడిచి ఉండలేను. మరి నీవు నన్ను విడిచి ఎలా ఉండగలవే?
సంతోషించాంలే.
<laughs>
మరి బయలుదేరండి స్వయంవరానికి.
మరి అక్కడ ఇంకెవరైనా ఉంటే?
నేనున్నానుగా, మరి భయం లేదు, వెళ్ళిరండి. ఆ మహతిని లేవండి, దాస్తాను.
కృష్ణ జాగ్రత్త సుమా.
ఇక పదండి.
ఆహా, నాకేదో సిగ్గుగా ఉందయ్యా.
సిగ్గు విడిచినాడే స్త్రీ వ్యాపారంలో దిగాలి. చూడండి, అమాయకుడని తెలిసిందా ఆడవాళ్ళు అల్లరి చేసి ఆడిస్తారు, అదే పనిగా.
ఓహో, ఆ మాత్రం నాకు తెలియకపోలేదు లేవయ్యా. ఏదో క్రొత్త గనక ఆదిలో కొంచెం ఆందోళనగానే ఉంటుంది. ఇదేం బ్రహ్మ విద్య
కాదు, విష్ణు విద్య, అందుకే చెప్తున్నాను. ఇక పదండి, కొంత దూరం నేను వస్తాను.
నువ్వా? వద్దు వద్దు, నువ్వు వస్తే ఇక నన్నెవరు ప్రేమిస్తారు?
<laughs> అంత దూరం రానులేండి. నేను చెప్పింది జ్ఞాపకం ఉంది కాదు?
నీవు నేర్పిన విద్య నేను ఎప్పుడైనా మర్చిపోయానా నీరజాక్ష?
అది కాదు, నేను ఏ అమ్మాయి దగ్గర ఉండను, ఆ అమ్మాయినే మీరు వరించాలి.
అబ్బా తెలుసులేవయ్యా, తెగ చెబుతావు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
ఎవరది?
చెప్పుగా మరి.
చేది ముందు. అమ్మా, ఇదేం వికారం స్వామి?
అబ్బే, మీ అమ్మాయి అనుకున్నాను.
పైగా ఇది ఒకటా?
ఏమిటమ్మా గోలక్కడ?
చూశావా ఏం చేశాను? నీవనుకుని మీ అమ్మకళ్ళు మూసేశాను.
అలాగా స్వామి? దయచేయండి దయచేయండి.
దయచేస్తున్నా. ఇంటింటికి దొంగ ద్వారాలు పెట్టించినట్టున్నాడు. ఇన్ని ద్వారాలు ఉన్నాయి కనుకనే ఈ ఊరికి ద్వారకా అని పేరు వచ్చింది.
ప్రేయసి ప్రేయసి ప్రియుడనే ప్రేయసి.
ఎవరా కూసేది?
కంతుడు జయంతుడు కాబోయే నీ కాంతుడు ఈ వసంతుడు.
హనుమంతుడు. మూతి కన్ను మూడు వంకర్లు పోతే ఏమిటా చూపు?
చూపుగాదిది మారుని తూపు. ప్రేమతో కళ్ళు మూసుకుపోతూ ఉంటే చూపు ఇలాగే ఉంటుందిట.
నీ ముఖానికి ఉన్న అందానికి తోడు పైగా ఇదొకటే.
ముఖం చూస్తావేమే, నా మనస్సు చూడు.
అయితే నువ్వు ఇక్కడే కూర్చుని ఏడు.
సంగీతం.
చందమామ నేనులే వయ్యారి నన్ను చేరి సయ్యాటలాడరావే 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 సై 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 సయ్యా.
కృష్ణ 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 కృష్ణ.
లేవకు లేవకు. నీ పేరు?
మురళి.
మురళి. ఆహా, నీ మాటలు ఆ ముకుందుని మురళీగానం కంటే మధురంగా ఉన్నాయి. మురళి.
పంతులు స్వామి.
ఎవరు?
కాళ్ళ దగ్గరికి వెళ్ళకండి.
ఆవా
స్వామి స్వామి కొంచెం ఆగండి, పాపం అలసిపోయినట్లున్నారు, కొంచెం పాలు పుచ్చుకొని వెళ్ళండి.
పాలా? నాకెందుకు? ఆ పాలు ఆ వెన్న అంతా నువ్వే అనుభవించు. మరీ ఇంద్రజాల మహేంద్రజాల విద్యలన్నీ నేర్చుకున్నాడు.
మీరా మునేంద్ర? మంచి సమయానికి వచ్చారు, రండి.
కూర్చోండి స్వామి. చంద్ర, మునీంద్రులకు త్వరగా వడ్డించు, పాపం ఎంత ఆకలితో వచ్చారో.
ఉండబయ్యా, నీ లీల నీది, నా గోల నాది.
స్వామి భోజనం చేసి వెళ్ళండి.
ఎందుకు వద్దులే, నిన్ను చూస్తేనే నా కడుపు నిండిపోయింది. వస్తా.
శ్రీమద్ రమారమణ గోవిందో హా.
సంతోషించాం గాని ఈ తంబురాను ఈ చిడతలు ఏమిటి సన్యాసులు కలిసావా?
కలికి ఏం చేయలే, కళ్యాణం ఆడవే కలికి అంటే కాదు కాదని తోసేస్తుంటే సన్యాసిని కాక సంసారిని ఎలా అవుతానే సుందరి. నా ఏడుపేదో నన్ను ఏడవని.
అమ్మా నాస్తి, అయ్యా నాస్తి, చేతిలో చిల్లి గవ్వ నాస్తి, భార్యా నాస్తి, బ్రతుకే నాస్తి, బిడ్డలు పాపలు ముందే నాస్తి, నాస్తి నాస్తి కిమ్మన్నాస్తి. ఏ ఏ ఏ ఏ.
ఎందుకే అలా ఏడుస్తావు?
మరి నువ్వు పద్యం చదువుతూ ఏడ్చావుగా.
అది నా ఏడుపు కాదే, అది ఆ రాగంలోనే ఉంది.
ఏడ్చినట్టే ఉంది గాని ఆ తంబురు అవతల పారేసి లేచిలారా.
మరి పెళ్లి చేసుకుంటావా? ఒట్టు.
ఒట్టు మీద ఒట్టు.
ఇంతకు మన జాతకంలో కళ్యాణ యోగం లేదేమో. కృష్ణ కృష్ణ.
ఎవరు మీరా?
నేనే.
ఈ చెట్లలో గుర్తున్నారే స్వామి, పెళ్లి కూతుర్ని వెతుక్కున్నారా?
చాలు చాలేవయ్యా,
ఏమిటి స్వామి, మీ పెళ్లి అతి వైభవంగా జరిపి గురుదక్షిణగా కన్యాదానం చేద్దాం అనుకుంటా.
చాలు చాలే నేర్చుకున్నావు విద్య. ద్వారకలో నీవు లేని ఇల్లేది? అంతమందిలో లెక్కకు ఒక్కదాన్ని దక్కనిచ్చావు నాకు. అదేమి విచిత్రము, ఒకే మనిషి ఏమిటి, ఒకే సమయంలో అన్ని ఇళ్లలోనూ కనిపించడం ఏమిటి?
అదే తమరే సెలవే ఉండి.
అంతా మాయ.
మాయాతీతులు కదా తమరు, అన్నీ తెలిసి కూడా ప్రతి ఇంటికి అలా ఎగబడ్డారేం స్వామి?
వెర్రివాడా, ఆ జన్మ బ్రహ్మచారిని నాకెందుకయ్యా ఈ పెళ్లి పెడాకులును? నీవు నిజంగా నమ్మేశావాయే? ఆహా, నీ స్వభావం ఎటువంటిదో తెలుసుకుందామని అలా అడిగాను అంతే. దాంతో నీ దొంగదానాలు, నీ కపట నాటకాలు, నీ స్వార్థపరత్వం పూర్తిగా బయటపడ్డాయి. చాలు చాలు గాని నా మహతిని నాకు ఇచ్చేయి, నా దారిని నేను పోతాను. కృష్ణ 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 కృష్ణ
చేసుకుంటానంది, పెండ్లి చేసుకుంటానంది.
ఎవరు?
పెండ్లి చేసుకుంటానంది.
అమ్మయ్యా, ఇప్పటికి నా బరువు తీరిపోయింది. వెంటనే వెళ్ళి పెళ్లికి ఏర్పాట్లు చేయించు.
ఓ త్వరగా రండి, లేకపోతే మళ్ళీ ఆవిడ మనసు మారిపోతుందేమో.
అలాగే.
ఇదిగో స్వామి.
విన్నారా స్వామి? పాపం ఒకటే ఏడుపట.
ఎవరు?
ఓ అమ్మాయి మీరు ద్వారకలో తెగ తిరుగుతూ ఉంటే చూచి ప్రేమించిందట.
అట్లాగా పోనిద్దు, ఈ ఆడవాళ్ల సంగతులు నాతో చెప్పకు. నేను అస్ఖలిత బ్రహ్మచారిని.
ఓహో,
ఇంతకు ఆమె ఏమంటోందో?
ఏమంటుంది? నారద మునీంద్రుడు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఏ నదిలోనో దూకి చచ్చిపోతాను అని అంటుందట.
అయ్యో పాపం, వద్దని చెప్పు కృష్ణ.
ఏమిటి పెళ్ళా?
అది కాదయ్యా, నదిలో దూకవద్దని చెప్పు.
మరి పెళ్లి చేసుకుంటారా?
ఏం చేస్తాం, ఆపద్ధర్మం. చూస్తూ చూస్తూ ఓ చిన్నది నా కోసం నదిలో దూకి చచ్చిపోతే ఆ పాపం నాకు చుట్టుకోదు.
అవునవును.
పద పద.
కానీ స్వామి, కాలుగాలిని పిల్లిలా ఇల్లు తిరిగి అలసిపోయారు, ముచ్చెమట్లు పోశాయి. ఆ నదిలో స్నానం చేసి విడుదురు గాని రండి. స్వామి, వీణ నా చేతికి ఇవ్వండి.
ఏ ఓహో, నేనివ్వను. మహతి నీ చేతికిచ్చి నేను ఇదివరకు పడ్డ బాధలు చాలు.
వీణ మీ అర్ధాంగి వంటిది కాబట్టి మీతో పాటు సరిగంగా స్నానాలు ఆడాలనే మీ భావం. నీటిలో తడిస్తే చెడిపోదు.
అవునయ్యో నిజమే, తీసుకో.
స్వామి, చిడతలు, ఓ పుష్పమాల.
అబ్బబ్బబ్బబ్బా, నాదనుకునేదంతా తీసుకుంటేనే గాని ఊరుకోవు కదా మహానుభావ.
నానే అహంభావాన్ని వదిలించడానికే కదా స్వామి ఈ ప్రయత్నం అంతా.
శ్రీమద్ రమారమణ గోవిందోహార్.
జీవహింస పాపం.
అయ్యయ్యో, దెబ్బ తగిలిందా? నేను చూడలేదు.
చాలు చాలులే, కలువ పువ్వులంత కళ్ళు పెట్టుకుని చూడలేదంటావే. అమ్మా
అయ్యో పాప, ఏది ఉండు, నీ కట్టు కడతాను. ఓహో, చాలా కొంటి కోణంలా ఉన్నావే. దెబ్బ తగిలిందే ఎంత నాటకం ఆడా?
కాదు కాదు, నాకు దెబ్బ తగలదుగా, నేను బ్రహ్మపుత్రుణ్ణి.
అయితే అయ్యావు గాని ఇక ఇంటికి వెళ్ళు.
బొత్తిగా భయభక్తులేని ఆడదాని ఎలా ఉన్నావే చూస్తే.
అరే, బొత్తిగా ఆడదంటే అదిరిపడే మొగాళ్ళ ఉన్నావే చూస్తే.
అది సరే గాని నీవెవరి చిన్నదానివి?
అది సరే గాని నువ్వెవరి చిన్నాడివి?
నేనా? సృష్టికంతకు మూల పురుషుడైన చతుర్ముఖ బ్రహ్మలేడు, ఆయన సుపుత్రుణ్ణి. పైగా అత్యద్భుత శక్తులు గల ఆజన్మ బ్రహ్మచారిని కూడా. మరి నీవు?
నేనా? ఈ అడవికంతటికి ప్రభువైన రుద్రన్న దొర కూతుర్ని. కల్లా కపటం ఎరుగని కన్నెపడుచును తెలుసా?
అయితే నీ పేరు?
మరి నీ పేరు?
నారదమునీంద్రుడు.
నా పేరు మాయ.
మాయ? ఆహా, మహా చక్కని పేరు. అన్నట్టు నీకు ఇంకా పెళ్లి కాలేదుగా?
నీకు?
నాకు కాలేదు.
పాప, నిన్ను ఏ పెట్టా కట్టుకోనంది కాబోలు.
నాకే నచ్చగా నేనే అడగలేదు. మరి నీకెందుకు పెళ్లి కాలేదు?
నాకు నచ్చగా నేను ఇంకా ఎవరిని అడగలేదు.
అయితే నే అడుగుతున్నాను.
ఏంటే?
అదే అదే, నీకెలాంటి వాడు నచ్చుతాడు అని.
నన్ను కట్టుకునేవాడు సుక్కల్లో చందమామల్లే ఉండాలి, బాగా పాడాలి, నన్ను ఊరూరా తిప్పి ఇంతలన్నీ చూపించాలి.
ఇంకే, ఇవన్నీ మన లక్షణాలే. ఇదిగో పిల్ల, నువ్వు చెప్పిన గుణాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇటు చూడు. మరి మరి మరి
అబ్బబ్బబ్బా, ఏంటిది?
బాణం
ఓహో, ఒంటిగా ఆడది కంటపడితే గంటలా వాగుతూ ఎంట పెట్టమేనా నీ కథ?
కాదు, అది కాదు, నీ అందాలు చూస్తూ నా కనులకు విందులు చేసుకుందామని.
అయితే నేను అంత అందంగా ఉన్నానా?
ఇంత అంతానా? సందేహం ఉంటే నా హృదయాన్ని అడిగి చూడు.
ఏది? చాలా బాగా పాడావే. మరి ఆ రాగం నాకు నేర్పుతా?
ఓ, నీకు నా మీద అనురాగం కలిగేటట్టు. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఇదిగో, ఒళ్ళు దగ్గరెట్టు మాట్లాడు.
ఏ
ఏ మా అయ్యకి తెలిస్తే నిన్ను పనసకాయల్లో చెక్కేస్తాడు.
పోనీ మీ అయ్యకు తెలియకుండా మనిద్దరం గాంధర్వ విధిని పెళ్ళాడదాం. అప్పుడేం చేస్తాడు మీ అయ్య?
ఓహో, ఒట్టి తొందర మనిషిలా ఉన్నావే.
నీకు తెలియదు మాయా, ప్రేమకు ఆలస్యం పనికిరాదు.
అబ్బో, వానొచ్చేట్టుంది, నే పోతా.
అలా నడిచిపోతే నీ పాదాలు కందిపోవు. అందుకని ఆకాశ మార్గాన తీసుకువెళ్ళి నిన్ను మీ ఇంట్లో చేరుస్తా.
ఏంటి ఆకాశంలోనా? ఆకాశంలో కూడా ఎగురుతా?
ఆహా, నేనెప్పుడు మబ్బుల్లోనేగా తిరిగేది.
ఆహా,
ఏది నా చేపట్టుకో. ఇదిగో, కళ్ళు తిరిగితే నన్ను కౌగిలించుకో. శ్రీమద్రమారమణ గోవిందో.
ఇదిగో చాలు చాలు గాని సుక్కల్లో కూడా వచ్చేసాం.
హాస్యం చేయకు మాయా, నే ఎన్నడూ ఆడవాళ్లతో ఆకాశ మార్గాన తిరగలేదు. అందుకని ఒకవేళ.
అందుకనే నువ్వు ఒక్కడవే ఎగురు ఆ సెట్ ఎక్కి, నే పోతా.
మాయా,
ఓ అబ్బబ్బబ్బా, వాన వాన.
అయ్యయ్యో పాపం తడిచిపోతున్నావు. తలదాచుకోవడానికి ఏదైనా చోటుంటే బాగుండు. ఇలా రా.
పరుగు దూరంలో ఒక గుహ ఉంది, అక్కడికి పోదామా?
చెప్పవే, పదా.
రా. అబ్బబ్బా వదులు, అదిగో గుహ, పద.
అవునవును పద.
అబ్బా, నాకు ఇక్కడ ఏంటో ఇదిగా ఉంది.
ఇదిగో, నాకు అలాగే ఉంది సుమా. భయలేదు భయలేదు, ఈ పురుష సింహం ఇక్కడ ఉండగా నీకెందుకు భయం? భయలేదు.
వేదాలు చదివానన్నా ఎత్తి బుద్ధులు చాలా ఉన్నాయే. తడిసైనా సరే నేను మా ఇంటికి పోతా.
చూడు, వాన వెలిశాక ఇద్దరం వెళ్ళిపోదాం. అందాక కాస్త నిద్రపో రా.
మరి నువ్వు?
నేనా? నేను బ్రహ్మపుత్రుణ్ణి, నాకు నిద్ర రాదు.
ఏమిటి నిద్ర రాదు?
ఓ
అయితే నీలో ఏదో దుర్బుద్ధి ఉందన్నమాటగా, నే పోతా.
నాకు ఏ బుద్ధి లేదు కానీ నీవు సర్దు చేయక కాస్త నిద్రపో.
సరే, ఇదిగో ఈ హద్దు దాటి వచ్చావా నీ పని చెబుతా.
మాయా మాయా మాయా, ఓ మాయా, అయ్యో మాయా, ఏనా
ఆపలేదు.
మాయా రాక్షసులు, రాక్షసులు మాయా, రాక్షసులు,
అబ్బా, ఏమిటి గోళ?
రాక్షసులు.
రాక్షసులు అంటావేంటి? లేలే.
మా అయ్య రుద్రన్న దొర, మా అమ్మ దుర్గమ్మ దొరసాని, మా సంతన్నయ్య. అట్లా చూస్తావంటే మా అమ్మ మా అయ్యకి మొక్కు.
నేనా? నేను బ్రహ్మపుత్రుణ్ణి.
నువ్వెంతోడవైనా తప్పదు, పడు ముందు, అది మా ఆచారం.
నా గ్రహచారం.
సలంగుండు సలంగుండు.
చల్లంగుండు.
అమ్మి, అందగాన్ని తెచ్చుకున్నావు, నీ అదృష్టం.
అవ్వా, అదృష్టం ఏమిటి? ఇన్నాళ్ళు ఇంత ఇదిగా పెంచి ఈ పాడు మొహానికి ఇచ్చి పెళ్లి చేస్తావా నా పిల్లని?
తప్పదే మరి, అది మన ఆచారం. ఒక పెళ్లి కాని పిల్లోడు పిల్ల రేతిరంతా మన పెళ్లి గుహలో ఉంటే వాళ్ళకి పెళ్ళైనట్టేగా.
ఏంటి అయితే నాకు బావయ్యాడన్నమాట. బాబాయ్
పాడు కంపు.
నీ సరసాలకేమి కానీ ముందు గూడానికి పోదండి, పెద్ద సంబరంతో పెళ్లి చేద్దాం.
పెళ్ళా? నాకెందుకు పెళ్ళి?
అలకసేయి కలుడయ్యా, మర్యాదలని మా లావుగా చేద్దాంలే రా.
నన్ను ఎందుకు ఇలా వేధిస్తారు? నేను పెళ్లి చేసుకోను, చేసుకోను, చేసుకోను.
ఏ ఎందుకు చేసుకో బాబోయ్?
నేను అస్ఖలిత బ్రహ్మచారిని, ఆ జన్మ బ్రహ్మచర్యం నా వ్రతం.
అంత మడిగట్టుకున్న సన్యాసుడి అయితే రేతిరంతా పెళ్లి కాని పిల్లతో మా పెళ్లి గుహలో ఎందుకున్నావు?
అయ్యా మరే రాత్రంతా నాతో ఏమేమో ఇచ్చుకలాడి నన్ను పెళ్లి చేసుకుంటానని
మాటిచ్చాడా? ఏమయ్యా, అన్ని తెలిసిన బెమ్మపుత్రుడే కదా, ఇట్టా మా బిడ్డను అన్యాయం చేసి పారిపోవటం నీకు న్యాయమేనా?
మాయా, నాకెందుకు ఈ బలవంత పెళ్లి? ఈ సన్యాసితో నువ్వేం సుఖపడతావు? సాటి కులంలోని వాడిని ఎవరినైనా పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చెయ్యి. నన్ను పోని.
మనసారా నిన్ను ప్రేమించి మరోని కట్టుకోనా? నిన్నే కట్టుకుంటా, నీ అంటే వస్తా, నీతోనే ఉంటా.
మీ అందరికీ చేయెత్తి మొక్కుతాను. నేను సర్వసంగ పరిత్యాగిని, సాధువులు. నా దారిని నన్ను పోనివ్వండి.
పాల పెట్ట లాంటి పెట్టనిస్తామంటే బెట్టు చేస్తున్నాడు తట్టమొక్కమోడు. అట్టు మాడగొడతా చూడు.
కొట్టద్దు, తప్పు. బ్రాహ్మడు. ఏయ్, ఈయన్ని కట్టేసి మన గూడానికి తీసుకురండి. అక్కడ మన సావులంతా చెప్పి బుద్ధి చెప్పిద్దాం.
నన్ను పోనివ్వండి. శ్రీమద్ రమారమణ గోవిందో. అయ్యో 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 కృష్ణ, ద్రౌపదీ మానస సంరక్షగా ఎక్కడున్నావయ్యా?
ఎక్కడ?
శ్రీమద్ రమారమణ గోవిందో హారి.
స్వామి కాపాడండి.
నేనా? ఇప్పుడు ముల్లోకాలను కాపాడే బాధ్యత ఆ నారదమునీంద్రుడు తన పైన వేసుకున్నాడు. పోయి ఆయన కాళ్ళు పట్టుకోని ఆయన.
స్వామి, ఈ దీనుడే ఆ నారదుడు.
మీరు నారదమునీంద్రులా? వీరిని ఇలా ఈడ్చు రావడానికి కారణం?
వినండి స్వామి, ఈయన నిన్న రేతిరంతా మా మాయతో పెళ్లి గుహలో ఉన్నాడు. ఇప్పుడు పెళ్ళాడమంటే వద్దు పొమ్మంటున్నాడు.
స్వామి, మీరైనా చెప్పండి వీళ్లతో, నేను అస్ఖలిత బ్రహ్మచారిని.
పెళ్లిగాక ముందు అందరూ బ్రహ్మచారులే. అట్టే వ్యక్తి చేయక ఏదో గుట్టుగా పెండ్లాడండి.
మాయా, నిష్కళంకమైన నీ ప్రేమ, నిరుపమానమైన నీ భక్తి, నిశ్చలమైన నీ మనస్సు ఇప్పటికి తెలుసుకోగలిగాను.
నీవు ప్రేమరాశివి, త్యాగమూర్తివి. త్రికరణ శుద్ధిగా అగ్నిసాక్షిగా నిన్నే వివాహమాడతాను. నీ వాడని నీ జోడిని జీవిస్తాను. మా రుద్రన్న దొర మా దంపతుల్ని దీవించు.
నారదుల వారు సంసారులైపోతున్నారు. శ్రీమద్ రమారమణ గోవిందో.
అమ్మయ్యా, అయిందిరా పెళ్ళి.
అయ్యో, మరి నాకెప్పుడే పెళ్ళి?
అల్లుడయ్యా, ఇదిగో మీ గూడు, దీనిలో చేరి చిలకా గోరింకలా కాపురం చేయండి. అల్లుడయ్యా, నీకు వేరే చెప్పక్కర్లే, అన్ని విద్యలు వచ్చినోడివి.
ఇద్దలుంటే ఏం లాభం, బుద్ధులుండద్దు.
అల్లుడయ్యా, అభం శుభం తెలియని పిల్ల.
అయ్యా,
ఎలా కన్నాము, ఎలా పెంచాము, ఇవాళ నీ చేతుల్లో పెడుతున్నా. ఇక అమ్మవైనా అయ్యవైనా దేవుడు అయినా నువ్వే.
ఇదిగో మా అప్పనేమన్నంటే నీ డెప్పు ఎగురుద్ది.
ఇదిగా మా అన్నని ఏమన్నా అంటే ఇరుగు. అయ్యో నా తల్లి, మనిషి చూస్తే మంచోడుగా కనపడ్డావు, మరి ఎలా బుద్ధి చెప్పుకుంటావో ఏమో.
తయా
చాలే, మా పిల్లని పల్లెత్తు మాట అన్నావంటే పడేది లేదు. అది కంట తడిపిందంటే మా గుండెల్లో మంటలు లేస్తాయి. గూడు దాటి బయటకు అడిగెట్టావా?
గోడల్లో పొడిచి గుడిసెలోకి ఇసిరాయిను. అయ్యో, నా మాట కూడా బాగా చెవిని పడాయి. మన ఆచారాలు తెలవదంటాడు, ఆనికి చిక్కొచ్చుద్ది.
అల్లుడయ్యా, అల్లుడికి మగజీవాన్ని అరణం ఇవ్వటం మా కులాచారం. ఇదిగో నీ మరిది, నీ దగ్గరే ఉంచుకో, నీ ఇష్టం వచ్చినట్టు ఏలుకో. అమ్మా వెళ్ళొస్తా. రాయే.
పోయెత్తాం తల్లే. అమ్మా అమ్మా.
రాయే.
నల్లి, నన్ను కూడా మా బావే చేసేసుకున్నాడు, ఇక నిన్నెవడు చేసుకుంటాడే?
సంత, విచారించకు, నీ పెళ్లి వెంటనే చేస్తాను.
వెళ్ళి వెళ్ళవయ్యా, అన్నీ చేసావు కానీ.
మాయా, మాయా, నా మీద కోపమా?
నాకెందుకు కోపం?
మరి
నన్ను అంటుకోవద్దు. మేము అడవి జాతి వాళ్ళం, కులం తక్కువ వాళ్ళం.
కాదు ప్రేయసి, నీవు జగజ్జనని అయిన ఆ సరస్వతీదేవి గారాబు కోడలివి, త్రిజగన్నేత అయిన ఆ చతుర్ముఖ బ్రహ్మ వంశవర్ధనివి, బ్రహ్మర్షిశ్రేష్ఠుడైన ఈ నారద మహర్షి అర్ధాంగివి. మాయా.
మాయ, నా పేరు మాత్రమే మాయ. నీ మనసు మాట అంతా మాయే. పొద్దున్న ఎక్కడికి పోయింది ఈ ప్రేమంతా? దులిపి దులిపి కొట్టావే పోతాను అంటూ.
<laughs> అది కాదు దేవి, నీకు నా యందు ఎంత ప్రేమ ఉందో చూద్దామని అలా నాటకం ఆడాను అంతే. నా ఒప్పుల కుప్ప. పోని అదే నా తప్పైతే క్షమించు. చూడు, ఇంకా కోపమేనా నా చిలుక?